హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. ఈరోజు మా ఆయన నేను మూవీ చూడడానికి జగదాంబలో ఉన్న చిత్రాలయకి అయితే వెళ్ళిపోయాము. మ్యాక్సిమం ఎప్పుడు పిల్లలతోనే వెళ్తాము. ఈసారి అయితే పిల్లల్ని తీసుకెళ్ళలేదు, ట్యూషన్ హాలిడే పెట్టించాలని చెప్పేసి. అనవసరంగా ఎందుకు హాలిడే పెట్టించడం అని. ఇంకా లోపలికి వెళ్ళగానే చాలా ఆఫర్స్ అయితే పెట్టారు. టీ షర్ట్స్, చిన్నపిల్లలవి పెద్దవాళ్ళవి చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. కానీ మేము మూవీకి వచ్చాం కదా, ప్రస్తుతం చూడడానికి టైం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాం చూడకుండా. పిల్లలకైతే బట్టలు ఎప్పుడు ట్రెండ్స్లో కానీ మ్యాక్స్లోనే కొంటాము, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట మనకి కాస్ట్ ఎక్కువైనా. వాళ్ళంత రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా టూ త్రీ ఇయర్స్ అయితే వస్తాయి. అయినా అంతవరకు వెయిట్ చేయరు. మా హస్బెండ్ అయితే ఆరు నెలలకు ఒకసారి కొంటూనే ఉంటారు, ఎందుకంటే పిల్లలు ఎదిగిపోతూ ఉంటారు కదా, ఆరు నెలలకు ఒకసారి బట్టలు అయితే పొట్టయిపోతాయి. ఇంకా పెద్దోడికి పొట్టయిపోయిన బట్టలన్నీ ఎలాగో మా చిన్న బాబే వాడతాడు, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఇంకా మా మూవీకి టైం అయితే అయిపోయింది, మేము లోన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంతకీ ఏ మూవీకి వెళ్తున్నాము ఏంటి అని అడిగితే నాకేం చెప్పలేదు మా హస్బెండ్, వెళ్ళినంత వరకు నాకు తెలీదు. ఇంకా లోపలికి వెళ్ళగానే పెద్దగా జనాలు ఎవరు లేరు, సగం మంది ఉన్నారు. ఇంతకీ ఏ మూవీకి వచ్చామంటే కమిటీ కుర్రోళ్ళు సినిమా అయితే చాలా బాగుంది, మాకైతే చాలా నచ్చింది. మన చైల్డ్హుడ్ మెమొరీస్ అన్నీ మళ్ళీ వెనక్కి వచ్చాయి అన్నమాట. మూవీ చూస్తున్నంతసేపు మన చిన్నతనంలో ఏవేవి చేసామో అన్నీ ఒకసారి కళ్ళ ముందుకైతే వచ్చి కళ్ళ నీళ్ళైతే వచ్చాయి నాకైతే.
ఇంకా ఫైనల్గా మూవీ కూడా అయిపోయింది. ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. వెళ్ళే దారిలో ప్లే గేమ్స్ అవి కనిపించాయి. వీటన్నింటినీ కానీ మా చిన్నోడు చూసుంటే మమ్మల్ని అయితే ఇక్కడి నుంచి అసలు కదలే కదలనోడు. ఇది ఆడుదాం అది ఆడుదాం అని చెప్పేసి. అంటే పెద్ద అబ్బాయి అడుగుతాడు కానీ వద్దంటే ఆగిపోతాడు. మా చిన్నోడు అలా కాదు, ఆడు అనుకున్నది అయిపోలే. అంటే ఆడించమని కాదు, కేఎఫ్సీకి ఎప్పుడు వచ్చినా కంపల్సరీ వీటిని ఆడించే తీసుకెళ్తాం పిల్లల్ని అయితే, వాళ్ళు కూడా మైండ్ రీఫ్రెష్ అవుతుంది కదా అందుకని. ఇంకా డ్రెస్సెస్ అవి ఆఫర్లో ఏమైనా ఉన్నాయని చూద్దామంటే అప్పటికే టైం నైన్ థర్టీ అయితే అయిపోయింది. పిల్లల్ని వదిలేసి వచ్చాం కదా, ఇంక వీటిని చూడకుండా స్ట్రైట్గా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. శ్రావణ మాసం కదా, మార్కెట్ అయితే అస్సలు ఖాళీ లేదు, చాలా రష్గా ఉంది. ట్రాఫిక్లోనే ట్వంటీ మినిట్స్ అయితే ఉండిపోయాము. ఇంకా వెళ్ళే దారిలో మా రాధకి జాంకాయలు అయిపోయాయని చెప్పేసి దానికి కూడా జాంకాయలు కొనేసి తీసుకొని వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి అయితే వచ్చాము. చూడండి రాగానే మా స్వీటీ ఎలా చూస్తుందో, ఎవరో వచ్చారని. ఇంకా మేము వచ్చేటప్పటికి పిల్లలు అన్నాలు తినేసి స్నానాలు అయితే చేశారు, శుభ్రంగా టీవీ చూసుకుంటున్నారు అనమాట వచ్చినప్పటికి. ఇంకా నెక్స్ట్ డే వాళ్ళ తాతయ్య బర్త్డే ఉందని చెప్పేసి పిల్లలు అయితే వాళ్ళ తాతయ్య కోసం డ్రాయింగ్ అయితే డ్రా చేస్తున్నారు. ఏం డ్రాయింగ్ వేస్తున్నారో చూపించండి అంటే అప్పుడే చూపించమమ్మా, లాస్ట్లో చూపిస్తాం, సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని అంటున్నారు. సర్లే నేను కూడా వాళ్ళు డిస్టర్బ్ చేయలేదు. ఇంకా మా చిన్నోడైతే వాళ్ళ తాతయ్య కోసం ఏవో రాశాడు, నాకైతే కనిపించలేదు, తర్వాత చూసి చెప్తాను. మొత్తానికి ఇద్దరు డ్రాయింగ్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చాలా టైం అయిపోయిందని చెప్పేసి ఇద్దరిని పడుకోబెట్టేశాను.
ఇంకా మార్నింగ్ లెగ్గానే పిల్లలైతే అమ్మ తాతయ్య లెగ్గానే చెప్పు, తాతయ్యకి హ్యాపీ బర్త్డే చెప్పి డ్రాయింగ్ అయితే చూపెడతామని చెప్పారు. సర్లేరా పడుకున్నారు కదా లెగిసాక చూపెడదురు అని చెప్పేసి చెప్పాను. ఇంకా వాళ్ళ తాతయ్య లెగిసారని చెప్పగానే పిల్లలు ఇంకేమాత్రం లేట్ చేయకుండా వాళ్ళు రాసింది చూపించేసి హ్యాపీ బర్త్డే అయితే చెప్పేశారు వాళ్ళ తాతయ్యకి. ఇంకా మామయ్య అయితే మామయ్య బర్త్డే అని చెప్పేసి పిల్లల నలుగురికి చాక్లెట్స్ అయితే తెచ్చారు. అందులో పెద్ద చాక్లెట్ సిల్క్ మా చిన్నోడికి అనమాట, వాడికి స్పెషల్. ఇంకా హాలిడేస్ ఎప్పుడు ఇచ్చినా మామయ్య అయితే పిల్లలు నలుగురిని బయటకు అయితే తీసుకెళ్తారు. మూవీకి కానీ, కేఎఫ్సికి కానీ, బీచ్కి కానీ ఎక్కడికి నచ్చితే వాళ్ళకి అక్కడికి తీసుకెళ్తారనమాట. అస్సలు చిరాకు పడరు, పిల్లలు నలుగురిని హ్యాపీగా బయటని తీసుకొని తిప్పుతారనమాట. సో చూసారు కదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.